హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను వంకాయ చింతకాయ రసం వేసి నువ్వుల కారం వేసి చే చేస్తానండి. ఇది చాలా బాగుంటుంది. దానికోసం ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు ఎండుమిర్చి ఇలా తుంపి పెట్టానండి, ఒక చిన్న కప్పు నువ్వులు, అలాగే ఒక్క స్పూన్ ఆవాలు, ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఒక రెండు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు ఇలా ఒలిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు. ఇదిగోండి చింతకాయ రసం తీసి పెట్టానండి. పచ్చి చింతకాయలే గ్రైండ్ చేసి రసం తీసి పెట్టుకోవాలండి. లోన గింజలు తీసేసి మెత్తగా గ్రైండ్ చేసి పులుసు తీసి పెట్టుకోవాలండి. ఉడికించుకోకూడదు, పచ్చిదే. నేను వీడియో అనేది లెంగ్త్ అయిపోతుందని నేను రసం ప్రిపేర్ చేసి పెట్టానండి. అలాగే వంకాయలు కట్ చేసి పెట్టానండి. ఉప్పు వేసి ఉప్పులో వేసి పెట్టాను ఇవి. ఇప్పుడు కర్రీ ప్రి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాలండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకుందామండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఈ ఎండుమిర్చి తుంపి పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇలా నువ్వుల కారం ప్రిపేర్ చేసుకుని మనం పులుసులో వేసుకుంటే పులుసు చాలా రుచిగా బాగుంటుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, రుచి ఉండదు. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఈ నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే ఒక నాలుగు రెబ్బల కరివేపాకు అండి. కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటమని ఫ్రై అయ్యేటప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా వేపినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. చల్లారాక గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఏ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఇదే ఆయిల్లో ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఈ వంకాయ ముక్కలు ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి నువ్వులు, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఫ్రై చేసి పెట్టి పొడి చేసి తీసుకొచ్చానండి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా ఒకసారి కలుపుతూ ఫ్రై చేద్దామండి. చూడండి ఫ్రై అయిపోయి స్పూన్తో ఇలా నొక్కుకుని చూస్తుంటే చూడండి అదిగోండి కట్ అయిపోతుంది వంకాయ. వంకాయ బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఈ ముక్కల్ని.
ఇవ్వండి వంకాయ ముక్కలన్నీ కూడా ఇలాగా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ మనం ఈ ఉల్లిపాయలు ఇందులో వేసుకుందామండి. ఇదిగోండి వెల్లుల్లిపాయ సన్నగా చాప్ చేసి పెట్టాను కదండి, ఒలిచి సన్నగా చాప్ చేశాను. ఇవి వేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసాక ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకుందాం. నేను మెంతులు వేయడం మర్చిపోయానండి, మెంతులు వేయాలి. ఒక్క పావు టీ స్పూన్ మెంతులు. అప్పుడు చింతకాయ రసంలో ఉడికితే ఈ మెంతులు చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. నేను వేయడం మర్చిపోయానండి. కలుపుతూ ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయ్యేటప్పుడే ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక పసుపు వేస్తాను కదా, అందుకని ఇంక నేను పసుపు వేయట్లేదండి. ఇందాక ఆయిల్లో పసుపు వేసాను కదా. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఇలా వేగేటప్పుడే ఇందులోనే ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. ఒక స్పూనే వేస్తున్నాను నేను, ఎందుకంటే మనం నువ్వులు వేపేటప్పుడు అందులో ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాం కదండి నువ్వుల పొడిలో. ఆ నువ్వుల కారం వేస్తాం కనుక కొంచెం కారం తక్కువే వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ వేస్తున్నానండి, పులుసులోకి చాలా బాగుంటుందండి ఇంగువ. అలాగే ఈ నువ్వులు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఈ చింతకాయ రసం యాడ్ చేసుకోవాలండి. ఇలా చింతకాయ రసం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇది ప్లేట్ మూత పెట్టేసుకుందామండి. ఇలాగా కొద్దిగా మరిగేటప్పుడు అప్పుడు వంకాయ ముక్కలు యాడ్ చేసుకుందామండి. పులుసు మరిగేటప్పుడు చూడండి పులుసు మరుగుతుందేమో చెక్ చెక్ చేద్దామండి. చూడండి పులుసు అంతా కూడా మరిగిపోతుంది. ఇదే టైంలో మనం ఈ వంకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. ఇదే టైంలో చెక్ చేసుకుని ఏదైనా తక్కువైతే వేసుకోవచ్చు. మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి పులుసు మరిగాక అప్పుడు చేసుకుందామండి. పులుసు మరుగుతుందండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. ఇలా మరిగేటప్పుడే ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి ఇందులో.
మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనం నువ్వులు వేపి వేసాం కదా, నువ్వుల కారం స్మెల్ అయితే చాలా బాగుందండి. కొద్దిగా ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దామండి. ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, కర్రీ అంతా దగ్గరికి కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. నాకైతే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, నేను చెక్ చేశాను. చాలా టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా బాగుందండి.
నువ్వుల కారం వేసి చింతకాయ రసం వంకాయ వేసి పులుసు పెడితే కూర అయితే మాత్రం వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుందండి. నువ్వులు వేపి వేసాం కదా, అది కమ్మగా ఈ చింతకాయ పులుపు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye bye.